వెంటాడుతున్న కరువు అక్కడి రైతుల్లో సామాజిక చైతన్యాన్ని తెచ్చింది. ఎండిపోతున్న పైర్లకు ఊపిరిపోస్తోంది. వారు చేసిన కొద్దిపాటి నీటి సంరక్షణ చర్యలు మొత్తం సాగు గతిని, నీటి ఎద్దడిని తొలగించింది. ఇంతకీ ఏంటా ఆ రైతుల్లో కలిగిన సామాజిక చైతన్యం? పాతాళంలో ఉన్న గంగను పైకి తీసుకొచ్చి కరువును ఏ విధంగా తరిమికొట్టారు తెలుసుకుందాం.
నల్లటి టార్బాల్ పట్టాతో గుంట అడుగు భాగాన్ని కప్పేశాడు. ఆపై వచ్చిన నీటిని నిలువరించాడు. అంతే, ఆ అన్నదాత ఆలోచన అద్భుత ఫలితాన్నిచ్చింది.
ఇది మేము బత్తాయి తోట 50 ఎకరాలు చేస్తున్నామండి. ఇప్పుడు ఇక్కడ సాగు పెట్టినప్పుడు మేము అప్పుడు 12 బోర్లు దాకా వేసాము. 12 బోర్లు వేస్తే కూడా మేము అప్పుడు నీళ్ళు అందించలేక చాలా ఇబ్బందులు పడ్డాం. అయితే ఇబ్బందులు పడితే తర్వాత మేము సొంతంగా ఒక ప్రయత్నం చేసి ఈ సంపు తవ్వుకుని, ఈ సంపు 2 లక్షల లీటర్ల కెపాసిటీ అండి ఇది. దీంతో మేము 7 అవర్స్లో డైలీ 15 ఎకర్స్ వాటర్ ఇవ్వగలుగుతున్నామండి. దాన్ని ఇవ్వడం వల్ల ఇప్పుడు మాకు చాలా వరకు ఇబ్బంది లేకుండా చాలా బాగా నడుస్తుందండి వ్యవసాయం. ఏంటంటే ఇప్పుడు అన్ని బోర్లు కూడా అవసరం లేకుండా ఉన్నాయండి మాకు. ఇప్పుడు జస్ట్ 8 బోర్స్, 8 బోర్లతోటి మేము 50 ఎకరానికి ప్రతి 3 రోజులకు ఒక్కసారి టర్న్ చేసుకోగలుగుతున్నామండి వాటర్. దానివల్ల మాకు ఇప్పుడు చాలా బాగా అనుకూలంగా చెట్టుకి అన్నిటికి వాటర్ ఇవ్వడం అన్నీ చాలా బాగా కుదిరినాయండి. ఇది మా సొంత నిధులతో ఏర్పరచుకున్నామండి. సంప్ అనేది సొంత నిధులతో ఏర్పరచుకుని చేసామండి. ప్రభుత్వం నుంచి ఏ విధమైన సబ్సిడీ మేము తీసుకోలేదండి. ఇది ఇలా చేయడం వల్ల ఈ చుట్టుపక్కల ముగ్గురు రైతులు వచ్చి చూసి చాలా వీలుగా చాలా బాగా ఉందని చెప్పి వాళ్ళు కూడా ఈ ప్రయత్నంగానే సంపులు తవ్వుకుని వాళ్ళు కూడా ఇక్కడ జామ తోట అని అదని చాలా బాగా ఇంప్రూవ్మెంట్ చేసుకున్నారండి. దీన్ని చూసి వాళ్ళు ముగ్గురు రైతుల దాకా అలా ఈ ప్రయత్నం చేశారండి. చేసిన వారు అందరూ సక్సెస్గా చాలా మంచిగా వాళ్ళు డ్రిప్ ద్వారా వాటర్ పెట్టుకుని వాళ్ళు కూడా యూజ్ఫుల్గా మంచిగా తోటలు నడిపించుకుంటున్నారండి. ఇలా చేయడం వల్ల మనకి ఈ నీటిని పొదుపు చేసుకుని వేస్ట్ అవ్వకుండా మనకు ఉన్నప్పుడు ఈ 7 అవర్స్లో మనకు ఆ మోటార్లు నడుస్తూ ఉంటాయండి. ఇందులోంచి 7 అవర్స్ వాటర్ బయటకు వెళ్తుంది. ఈక్వల్ మీకు లెవెల్ ట్యాంక్ లెవెల్ నడుస్తూ ఉంటుందండి.
వాననీటి సంరక్షణ కోసం శ్రీనివాసరాజు చేపట్టిన చిన్న చిట్కా ఇప్పుడు ఆ ప్రాంతంలో కొత్త ఒరవడిని సృష్టిస్తోంది. ఇంకుడు గుంతలు, ఫామ్ పాండ్స్ అందించనంత ఫలితాలను చవిచూస్తున్నాడు ఆ రైతు. పొలం మధ్యలో ఏర్పాటు చేసుకున్న గుంతతో భూగర్భ జలాలు పైకి ఉబికాయి. ఎండిన
ఈ విధానాన్ని చుట్టుపక్కల మండలాల రైతులు పరిశీలించి వారు జల సంరక్షణ దిశగా
మెట్ట ప్రాంతంలో సాగునీటి కష్టాలు తీరాలంటే మిగతా రైతులు నీటి సంరక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.